Praja Pilupu న్యూస్కి స్వాగతం.
ఎమ్మార్పీఎస్ 31 ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిద్ధార్థిపేట జిల్లా రాయపోల్ మండలం ఎల్కల్ గ్రామంలో ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరణ గ్రామ అధ్యక్షులు నవీన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ సాధన కోసం కొట్లాడిన మందకృష్ణ మాదిగ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసే జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. సందర్భంగా ఎమ్మార్పీఎస్ ఎల్కల్ గ్రామ అధ్యక్షులు తాటికొండ నవీన్ మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఎస్సీల కోసం ఎనలేని కృషి చేస్తారని, ఆయన ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో ఏళ్లుగా పోరాటం చేసి సాధించారన్నారు. మందకృష్ణ మాదిగ పద్మశ్రీ అవార్డు గ్రహీత, వర్గీకరణ సాధించిన నాయకుడు, అన్ని వర్గాల ప్రజల పోరాట నాయకుడు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ గ్రామ ఉపాధ్యక్షుడు శ్రీనివాస్, కార్యదర్శి ఎస్ బాబు, ఉప కార్యదర్శి నరసింహారావు, కోశాధికారి సతీష్ కుమార్, సలహాదారుడు నగేష్, అధికార ప్రతినిధి రాజు తదితరులు పాల్గొన్నారు.
నిరంతరం మా జాతి కోసం పోరాడిన దళిత దళపతి శ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవ మాన్య మాదిగ మందకృష్ణ మాదిగ అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మా మండల సభ్యులతో కలిసి మా ఎల్కంటి మాదిగ సభ్యులు కమిటీ చేసుకొని ఆయన జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. అట్లనే జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మాకు గ్రామ ప్రజలు కూడా సహకరించినందుకు మాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you.
మాట్లాడతారా?
సిద్దిపేట జిల్లా రాయపోల్ మండల్, గ్రామం ఎల్కంటి. మందకృష్ణ మాదిగ ఈరోజు పుట్టినరోజు సందర్భంగా జెండావిష్కరణ కార్యక్రమం స్టార్ట్ చేసాము. ఇది 7 తారీఖు 7వ నెల 2025 అనగా సోమవారం రోజున రాయపోల్ మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ మరియు గౌరవ పద్మశ్రీ అవార్డు గ్రహీత అన్ని వర్గాల కులాలకు నెరవేర్చిన ఆశాజ్యోతి శ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని దయచేసి పార్టీలకు అతీతంగా మరియు కుల మతాలకు అతీతంగా ఎమ్మార్పీఎస్ మండల కమిటీ గ్రామ ప్రజా ప్రతినిధులు, వివిధ హోదాల్లో ఉన్న గౌరవ సభ్యులు ఇది మా ఆహ్వానంగా భావించి అందరూ రావాలని కోరుచున్నాను.
జనరల్గా మాట్లాడదు, కట్ చేయండి.
కట్ చేయి, కట్ చేయి మళ్ళీ ఒకసారి. సందర్భం చెప్పు. ఈరోజు నువ్వు చెప్పు ఈరోజు.
మందకృష్ణ మాదిగ.
మందకృష్ణ మాదిగ.
మందకృష్ణ మాదిగ.
ఆయన ఏంది, ఆయన పోస్ట్ ఏంది ఆయన?
మన ఏంది, మన మాదిగ రిజర్వేషన్ 9% తేవడం జరిగింది.
అదే చేయడం జరిగింది. ఆయన పోస్ట్
మన రాష్ట్ర అధ్యక్షుడు జాతీయ అవార్డు తీసుకున్నారు. ఆ సందర్భంగా
అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుని మాట్లాడాలి, మళ్ళీ కట్ చేయదు.
మరి నువ్వు జర కట్
జర మాకు మందు ఫస్ట్
చెప్తున్నా, అదే చెప్తున్నా.
అయితే మనకు ఇది రీసెంట్గా
అలవాటు
రీసెంట్గా ఈ జాతీయ అవార్డు ఇస్తుంది. దానివల్ల మనకు 9% రిజర్వేషన్ వచ్చింది. మనకు 9% రిజర్వేషన్ వచ్చింది మనకు.
ఇలా గట్టిగా మాట్లాడాలి, సార్ మాట్లాడాలి.
9% మనకు రిజర్వేషన్ వచ్చింది. 9% మనకు రిజర్వేషన్ వచ్చింది.
మాదిగలకు
మందకృష్ణ మాదిగ వల్ల
9%.
2 నిమిషాలు టైం.
ఏం నువ్వు చెప్పు కరెక్ట్గా.